ఉమ్మడి నెల్లూరు జిల్లా నాయుడుపేట మండల పరిధిలోని పుదూరు గ్రామంలో శిథిలావస్థకు చేరుకున్న శ్రీ ప్రణవ బ్రహ్మసూత్ర ఈశ్వర దేవస్థానం పునఃనిర్మాణానికి సూళ్లూరుపేట శాసనసభ్యురాలు డాక్టర్ నెలవల విజయశ్రీ పార్థసారథి దంపతులు భూమి పూజ చేశారు. గ్రామానికి విచ్చేసిన ఎమ్మెల్యే విజయశ్రీకి టీడీపీ నాయకులు మధురెడ్డి, చంద్రయ్య, మనోజ్లు స్వాగతం పలికారు. ఈ సందర్భంగా మైసూరులోని దేవప్రయోగ పీఠాధిపతి శ్రీ చిదానంద మహారాజ్ ఈ దేవస్థాన పునఃనిర్మాణ వేడుకల్లో పాల్గొన్నారు.
ఊర్ధ్వపదైత్పురుషः పాదోऽస్యేह భవాత్మనः తేన దేవా అయజంతా సాధ్యారుషైశ్చ ये తస్మాజ్జజ్ఞా సర్వతः ఋచः సామాని జిజ్ఞరే చందాగుంసి జిజ్ఞరే తస్మాత్ అది ఒక పూర్ణాహుతి ప్రదస్యామి సర్వకామ ఫలప్రదం
మా.
ఫలప్రదం సంపూర్ణ
సంపూర్ణ ఫలమిత్యాహు సంపూర్ణ ఫలముచ్యతే పూర్ణమదః పూర్ణమిదం పూర్ణాత్ పూర్ణ ముదచ్యతే పూర్ణస్య పూర్ణమాదాయ వశిష్యతే.
ఫలమిత్యాహు సంపూర్ణ ఫలముచ్యతే. పూర్ణమదః పూర్ణమిదం పూర్ణాత్ పూర్ణ ముదచ్యతే పూర్ణస్య పూర్ణమాదాయ వశిష్యతే.
పూర్ణాహుతి
కామశ్చ మే కామశ్చ మే సోనశ్చ మే భద్రశ్చ మే శ్రేయశ్చ మే వశ్యశ్చ మే యశశ్చ మే భగశ్చ మే
ద్రవిణంచ మే యంతా చ మే ధాతా చ మే క్షేమశ్చ మే ధృతించ మే విశ్వంచ మే మహశ్చ మే సంవిచ్చ మే జ్ఞాతంచ మే సోశ్చ మే ప్రసూశ్చ మే శీలంచ మే లయంచ మే మృతంచ మే అమృతంచ మే యక్ష్మంచ మే నామయిచ్చ మే జీవారుచ్చ మే దీర్ఘాయుత్వంచ మే నమిత్రంచ మే భగంచ మే సుగంచ మే
శయనంచ మే సుషా చ మే సుదినంచ మే.
యదా దేవోర్మోహిజ్ఞమాదాని గుంసేహ సూక్తవాచ విఘ్నేశ్వరాయ మహాజ్యోపహారం. అదే ఇప్పుడు పెట్టున్నారు. అదే.
సుమనన్న, సుమనన్న.
శ్రీ పార్వతీ పరమేశ్వర ఆయుర్వర్ధయ రోగాన్ నాశయ నాశయ మనవాంఛిత ఫల ప్రాప్తయ ప్రాప్తయ. ఓం శ్రీం హ్రీం క్లీం క్లౌం గం మే వసమానే స్వాహ స్వాహ. ఓం గం గణపతయే స్వాహ. స్వాహ. मे ప్రజాపతये నమః. 1 2 3 4. శ్రీ లక్ష్మీ గణపతి దేవతా హోమేన భగవాన్ యజ్ఞేశ్వరార్పణమస్తః. యజ్ఞేశ్వర సుప్రీణతో యజమానస్య శ్రీ లక్ష్మీ గణపతి దేవతः అనుగ్రహ కటాక్ష ఫల ప్రాప్తిరస్తు తథా అస్తు. సంసారసారం భుజగేంద్రహారం సదా వసంతం హృదయారవిందే భవం భవామి సహితం నమామి. కర్పూర నీరాజనం సమర్పయామి. నీరాజనాంతరం శుద్ధ ఆచమనీయం సమర్పయామి. నమస్కరోమి. నమస్కారం చేసుకోండి. నమ పార్వతీ పతయే హర హర మహాదేవ హర శంభో శంకర.
మరిన్ని న్యూస్ అప్డేట్ కోసం A3 news ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ను ప్రెస్ చేయండి.